హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి one of the famous chicken dry item అయితే చూపించబోతున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా దీన్ని మనం చికెన్ 65 కూడా అనొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే మరీ మరీ ఇష్టపడి తింటారు. సో ఇక్కడ చూస్తున్నారుగా, నేనైతే హాఫ్ కిలో చికెన్ అయితే తీసేసుకున్నాను. బోన్తో కూడా తీసుకోండి, లేకపోతే బోన్ లేకుండా అయినా తీసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను హాఫ్ కిలో చికెన్ అయితే శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో మనం ఫస్ట్ ఆయిల్ అయితే వేయకూడదండి. ఫస్ట్ వచ్చేసి మనం చికెన్ అయితే కాస్త బాయిల్ చేసుకోవాలి. అంటే చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేంత వరకు మనం దాన్ని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, చికెన్ వేసిన తర్వాత ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ పసుపు అయితే వేస్తున్నానండి. ఇంకా వెంటనే వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకోండి చూసి, తర్వాత మళ్ళీ తగ్గితే వేసుకోవచ్చు. ఫస్టే ఎక్కువగా వేసుకోకుండా కాస్త వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత దీన్ని మనం మూసేద్దామండి. మూసామంటే మనకు అందులో చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనం ఎప్పుడైనా సరే చికెన్ కుక్ చేసేటప్పుడు చికెన్ ఫస్ట్ వాటర్ వస్తుంది కదా, అదైతే మనం డ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఎటువంటి నీసు వాసన అనేది రాదు. చికెన్ అనేది మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూస్తున్నారా ఎంత వాటర్ వచ్చింది చూడండి చికెన్లో. అదంతా మనకి ఫస్ట్ డ్రై చేసుకోవాలి. డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇంట్లో ఉన్నవే వేస్తానండి. అందుకే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో చికెన్ 65 అయితే చూపించబోతున్నాను. అంతేకాకుండా దీన్ని డ్రై ఐటమ్ కూడా అనొచ్చండి, అంత టేస్టీగా ఉండేటువంటి ఐటమ్ ఇది. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఇప్పుడు బాగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం 1 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాము. ఫస్ట్ మనం చికెన్లో వచ్చిన వాటర్తోని బాయిల్ చేసిన తర్వాత ఇంకాస్త దాన్ని మనం కుక్ చేయాలి అంటే కాస్త మెత్తగా అవడానికైతే 1 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో మెయిన్గా వచ్చేసి సోయా సాస్ అండి. ఇప్పుడు అందరికీ ఆల్రెడీ అవైలబుల్గా ఉంటుంది కదా మార్కెట్లో. సో ఆ 2 టేబుల్ స్పూన్ వచ్చేసి సోయా సాస్ అయితే వేసుకోండి, కలిపేసుకోండి. బాగా కలిపేసిన తర్వాత దీన్ని బాగా మళ్ళీ ఉడికించాలి మనం. అందులోనే మనకి బాగా కుక్ అవ్వాలి. సో నేను ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ అయితే వేయలేదండి. నేను ఆయిల్ అనేది ఎప్పుడు వేస్తానో మీకైతే చూపిస్తాను. అప్పుడు దాకా అయితే వెయిట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ బాగా ఉడుకుతుంది చూసారా. ఇక్కడ సోయా సాస్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కదా, దాని స్మెల్ కూడా చికెన్లో బాగా వెళ్తుంది. ఇప్పుడైతే కాస్త అంటే కాస్త ఫుడ్ కలర్ వేసేసుకోండి. సో ఆ ఫుడ్ కలర్ వేసామంటే మనకి చికెన్ కూడా కాస్త కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇది మనకి తందూరి రోటీలోను, పరోటాల్లోను, లేకపోతే మనం సైడ్ డిష్గా తిన్నా సూపర్గా ఉంటుందండి. వదలరు, ఒక్కసారి తిన్నారంటే ఈ ఐటెం మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. అంతేకాకుండా ఇందులో వెల్లుల్లి కూడా వేయబోతున్నానండి. అది ఎప్పుడు వేస్తానో మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి టెస్టింగ్ సాల్ట్ అయితే వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం అయితే వేస్తున్నాను. ఇది బాగా కలిపేసుకోవాలి. కారం కాస్త చూసే వేసుకోండి. తర్వాత లాస్ట్లో మనం ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకునేది ఉంటుంది, వెల్లుల్లి కూడా వేసుకునేది ఉంటుంది. ఇవన్నీ వేస్తాం కాబట్టి ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో చూసారా, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. అదే వాటర్లో మనకి బాగా మెత్తగా ఉడికిపోవాలి ముక్క. ఇప్పుడు దాకైతే నేను ఆయిల్ వేయలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే ఆయిల్ వేయబోతున్నానండి. మనకు కాస్త ఉడికి దగ్గరగా అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ మొత్తం వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇక ఇప్పుడు మనమైతే ఎండింగ్కి వచ్చేసాము. ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, ఇది ఏదో కాదండి, నేను తందూరి చికెన్ గరం మసాలా అయితే వేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఒకవేళ లేదంటే మీరు చికెన్ ఏ మసాలా ఉన్నా కూడా వేసేసేయండి. ఇప్పుడు నేను వెల్లుల్లి వేయబోతున్నానండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ రావాలంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు రెస్టారెంట్ స్టైలే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఆ పచ్చిమిర్చితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ గుమగుమలు వస్తూ ఉంటేనే మీరు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కాస్త మనకి ఆ ఫ్లేవర్ అనేది చికెన్లో పోయేంత వరకు వదిలేద్దాము మూసేసి. ఇప్పుడు చూస్తున్నారా, ఒక్కసారి కలిపేసుకుందాము. వెల్లుల్లి ఫ్లేవర్లో కావాలంటే మనం కాజులు కూడా వేసుకోవచ్చు, అంటే ఇంకాస్త రిచ్గా ఉంటుంది అదైతే. సో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీరు చేశారంటే మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారు. మీరు రైస్ పప్పులో పెట్టుకున్నా సరే, తందూరి రోటీలో, బటర్ నాన్లో, పుల్కాలో, ప్రతి ఒక్క దాంట్లో చాలా బాగుంటుంది. ఇంకా ఎండింగ్లో మీరు దించేస్తాము అన్నప్పుడు మీరు కాస్త నిమ్మకాయ అయితే పిండేసుకొని తినేసేయండి, అంతే అండి, సూపర్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో మీరు కాస్త ఈ విధంగా డ్రై చేసేసుకోండి. సో చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా ఈ chicken dry chicken, chicken 65 చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఆల్మోస్ట్ చాలా బాగా నచ్చుతుంది. అసలు కొద్దిగా కూడా మిగిల్చరండి, మొత్తం కడాయి అయితే అయిపోతుంది, అంత బాగుంటుంది టేస్టీగా. సో రెస్టారెంట్ స్టైల్ కూడా వచ్చేస్తుంది, మీరు ఆ టేస్టీ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఈ విధంగా చేసుకున్నారంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు కూడా చేశామంటే నాకు కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, తప్పకుండా మంచిగా కుదురుతుంది. బాగుందంటే, టేస్టీగా ఉందంటే నాకైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా ఉందో కదా. సో చూసారా, ఈ విధంగా కాస్త మీరు ఆనియన్ నిమ్మకాయ పెట్టేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. బగారా రైస్లో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. సో చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా? అలా మనం తుంచగానే ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి, అంత బాగుందండి పీస్ అయితే. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Bye.